ఈరోజు నేను చేసే ఐటెం మూరి పల్లి లడ్డు. పల్లీలు, బెల్లం, తర్వాత డ్రై ఫ్రూట్స్ అండి, తర్వాత పాలు, తర్వాత యాలకుల పొడి, తర్వాత నెయ్యి. ఇప్పుడు పల్లీలు మూరీలు వేగించుకుందామండి. బాగా వేగించుకుందాం. పల్లీలు పచ్చివాసన పోయే వరకు వేగించుకోవాలి. పల్లీలు అయిపోయినాయని పక్కకు తీసుకుందాం. ఇప్పుడు మూరీలు కూడా వేగించుకోవాలి. ఇప్పుడు మూరీలు వేగించుకుందామండి. అవి కొంచెం గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేగించుకుందాం. మూరీలు వేగించుకోవడం అయిపోయింది. కాస్త నెయ్యి వేసుకుందామండి. అదే నేతిలో డ్రై ఫ్రూట్స్ వేద్దాం. ఇది చాలా ఈజీగా అయిపోద్ది. లడ్డు ఇంట్లోనూ మనం అది తొందరగా అయిపోయే లడ్డు. ఇప్పుడు మనం వేగించుకున్న పల్లీలు, మూరీలు, బెల్లం వేసి మనం మిక్సీ పట్టుకుందాం. మిక్సీ పట్టుకున్నాక మనం ఉండలుగా చుట్టుకుందాం. ముందుగా పల్లీలు వేసుకొని మిక్సీ పట్టుకుందాం. మనం మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు మూరీలు వేసుకుందాం. మనం మిక్సీ పట్టుకుందాం. మూరీలు పల్లీలు మిక్సీ పట్టుకోవడం అయిపోయిందండి. ఇప్పుడు మనం బెల్లం వేసుకొని మళ్ళీ మిక్సీ పట్టుకుందాం. మిక్సీ పట్టుకుందాం. బెల్లం వేసుకోవడం, మిక్సీ పట్టుకోవడం అయిపోయింది. ఇప్పుడు మనం బౌల్లోకి తీసుకొని ఉండలు చుట్టుకోవడం. ముందుగా నేతిలో వేగించుకున్న డ్రై ఫ్రూట్స్, తర్వాత యాలకుల పొడి అండి. మనకు రుచికి తగ్గ వేసుకోవచ్చు, మనం ఎంత కావాలంటే అంత. నేనైతే 3 స్పూన్లు తీసుకున్నాను. తర్వాత మనం కలుపుకుందాం.
ఇలా కలుపుకోవాలండి బాగా మిక్స్ అయినట్టు. మనకి ఇంట్లో ఉన్న ఐటెం తోటి మనం అతి సింపుల్గా అయిపోయిన లడ్డు అండి ఇది. మనం ఇంట్లోనే సింపుల్గా చేసుకోవచ్చు. మన ఇంట్లో వంటింట్లో ఉన్న ఐటెం తోటి నేను చేశాను, మీరు కూడా ఇలా చేసుకోవచ్చు. బయటకు వెళ్ళి అప్పటికప్పుడు వెళ్ళి తెచ్చుకోవాల్సిన అవసరం ఏమీ లేదు. ఎప్పుడు మనకి ఇంట్లో ఉండే ఇవి వీటితోటి నేను అతి సింపుల్గా లడ్డు చేస్తున్నాను. ఇప్పుడు మనం పాలు పోసుకుందాం కొంచెం సరిపడినన్ని. మనకి ఉండ చుట్టుకున్నంత సరిపడగా పోసుకోవాలండి పాలు. మనం మరిగించుకున్న పాలు వేసుకున్నాం. తక్కువ టైంలో అయిపోయిన పల్లి మురి లడ్డు చాలా చాలా టేస్ట్ బాగుంటుంది. మీరు స్వీట్ షాప్కి వెళ్ళి ఏ స్వీట్ కొనుక్కున్నంత టేస్ట్ అయితే రాదు. మీరు చేసుకొని తినండి, మీకు అర్థమవుతుంది. చాలా చాలా రమణమ్మ ఛానల్ ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి.